ఒకరు వేసిన బాటలో 10 మంది నడుస్తారు. అడుగు పడ్డప్పుడల్లా ఆ ఒక్కడినే తలుచుకుంటారు. అప్పుడు జాతీయ అవార్డు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గద్దర్ అవార్డు. మళ్ళీ అదే హిస్టరీ రిపీట్ అయింది. గద్దర్ అవార్డు అనేది ఆటుపోట్ల ప్రయాణంలోంచి పుట్టుకొచ్చింది. మబ్బు పడితే చంద్రుడు లేనట్ట, చేతులు అడ్డు పెడితే సూర్యుడు రానట్ట. అపవాదులు అపోహలు ఎన్ని చుట్టుముట్టినా లక్ష్య పెట్టలేదు. allu arjun బయటికొస్తే జనాలు ఈలలు వేసి గోల చేస్తారు. అతని టాలెంట్ మాత్రం సైలెంట్ బ్లాస్ట్ అవుతుంది. గద్దర్ అవార్డు రూపంలో అతన్ని వెతుక్కుంటూ వస్తుంది. ప్రయాణం మాత్రమే చేసేవాడు గమ్యం తెలుసుకుంటాడు. అప్పుడు దానికోసం ఎదురుచూపులుండవు. మైలురాళ్ళు మన దగ్గరకు రావు. నడుచుకుంటూ వెళితే అవే వెనక్కి వెళ్ళిపోతాయి. అర్జున్ లాంటి ప్రయాణికుడు అలుపెరగని స్వప్నికుడు. పుష్ప 2కి గద్దర్ అవార్డు ప్రకటించగానే అతని అభిమానులు గర్వంగా తలెత్తుకున్నారు. గద్దర్ అవార్డు అందుకోబోతున్న మొదటి హీరో చీకట్లు కమ్మినా చివరికి వెలుగు వచ్చి తీరుతుంది అనటానికి ఇదే నిదర్శనం. అతని అసాధారణ ప్రతిభకి ఇదో ఉదాహరణ. ఆ అవార్డు అందుకునే తరుణం కోసం అశేష అభిమానగణం ఎదురుచూస్తోంది. ఆ క్షణాల్లో ఐకాన్ స్టార్ కళ్ళల్లో కనిపించే ఒక్క మెరుపు కోసం పరితపిస్తోంది. తెలుగు నటులకి జాతీయ అవార్డు ఓ కలలాగే మిగిలిపోయింది. 69 ఏళ్ల ఆ సుదీర్ఘ కలని నిజం చేసిన నటుడు allu arjun. తెలుగు జాతి గౌరవాన్ని జాతీయ స్థాయిలో నిలపాలని పట్టుబట్టి మరీ కొట్టాడు, చెప్పి మరీ కొట్టాడు. తగ్గేదెలే అన్న డైలాగ్ పుష్పరాజ్ పాత్రకి మాత్రమే పరిమితం కాదు, ఆయన వ్యక్తిగతం కూడా అదే. జాతీయ అవార్డు రాలేదని బాధపడుతూ కూర్చోలేదు, బెంగపడుతూ బేలముఖం పెట్టలేదు. అందరి ఆశల్ని ఒక్కడే మోశాడు, ఎంతో మంది ఎదురుచూపుల్ని ఒక్కడే చూశాడు. సమూహ ప్రవాహమై పైకి లేచాడు. జాతీయ అవార్డుని జాతికి అంకితం చేశాడు. నటులుగా ఎవ్వరూ పుట్టరు, ఎదుగుతారు అని చెప్పటానికి ఐకాన్ స్టార్ ఒక ఉదాహరణ. తన కోసం తాను శ్రమిస్తే శ్రామికుడు, జాతి కోసం నటిస్తే అతనే నిజమైన ప్రేమికుడు. జాతి గర్వంగా తలెత్తుకుని చూడాలంటే సర్వం ధారపోయాలి, పనిని ప్రేమించాలి, అప్పుడే అది సాధ్యం. అది చేసి చూపించాడు. తొలిదారి వెయ్యాలంటే ఎంత కష్టపడాలి, తొలి అడుగుపడాలంటే ఎంత పరితపించాలి, అందని ఆకాశాన్ని కిందికి దించాలంటే ఎంత బలంగా నిలబడాలి, కనిపించని స్వర్గాన్ని చేతిలోకి తీసుకురావాలంటే ఎన్ని అవరోధాలతో తలబడాలి. allu arjun అదే చేశాడు, చరిత్ర సృష్టించాడు.